Hi friends, welcome to my channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను మీకు ఒక చిన్న సింపుల్ ట్రిక్ చెప్తానండి. వేసవి కాలంలో మన ఫేస్ బాగా చెమట వచ్చి ట్యాన్ అయిపోయి చెమటకాయ లాగా అవుతుంది కదండి ఫ్రెండ్స్, మెడల పైన ముఖం పైన. అలా కాకుండా అయినా కానీ పోవడానికి ఒక చిన్న సింపుల్ ట్రిక్ చెప్తాను మీకు. ఇది మనం రెగ్యులర్గా తినే ఫ్రూటేనండి, కర్బూజకాయ, అదే పుచ్చకాయే. దీన్ని మనం ఇలా ఫస్ట్ గింజలు వేరు చేసేసుకొని గింజలు వేరు చేసి తీసుకోవాలండి. చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మనకు చిన్న ముక్క పీసెస్ అయినా సరిపోద్దండి ఫేస్కి కాబట్టి అంత పెద్దగా కూడా ఏం అవసరం ఉండదు. చిన్న మనం తినే దాంట్లో ఒక చిన్న ముక్క పక్కకు తీసి పెట్టుకొని ఇలా ఫేస్కి చేసి పెట్టుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుందండి. అలాగే చాలా న్యాచురల్ టిప్ అండి, పెద్ద కెమికల్స్ ఏమి కావు. ఇలా చిన్న కోసి పెట్టుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. జ్యూస్ లాగా చేసుకోవాలి దాన్ని. కానీ నేను చూపిస్తున్నాను మీకు. ఇది న్యాచురల్ అంటే చాలా న్యాచురల్ టిప్ అండి. ఎట్లాంటి కెమికల్స్ లేకుండా ఉంటాయి. మనకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవండి. న్యాచురల్ కాబట్టి మన ఫేస్ కూడా గ్లోలా ఉంటుంది. జ్యూస్ అనేది ఇలా వస్తుందండి మిక్సీ పట్టిన తర్వాత. దీన్ని మంచిగా మనం కలుపుకోవాలి. మీ ఇంట్లో కనుక రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మన ఇష్టము. నాకైతే ఇష్టం లేదండి, నేను చేసుకోవట్లేదు. దీన్ని మన ఫేస్కి అయితే ఇలా దూదితోని అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకునే ముందు మన ఫేస్ని కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలండి. అలా అయితే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. కూల్ వాటర్తో మన ఫేస్ అనేది మొత్తం నీట్గా, సోప్ మాత్రం అస్సలు వాడొద్దండి. సోప్ వాడకుండా న్యాచురల్గా కట్టుకొని దూదితోని మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను అప్లై చేసుకొని మరీ చూపిస్తున్నానండి మీకు. ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. దీనివల్ల మాత్రం మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అస్సలు ఉండవండి. న్యాచురల్ టిప్ కాబట్టి. ఎండాకాలం కాబట్టి మనకు చెమటకాయ ట్యాన్ లేకుండా రిమూవ్ చేస్తుందండి. ఇందులో మళ్ళీ మంచి పోషక విలువలు ఉంటాయి కాబట్టి మన ఫేస్కి మంచి గ్లోగా ఉంటుందండి. మంచి న్యాచురల్ టిప్ అని చెప్పుకోవచ్చండి. ఇది మాత్రము ఎలాంటి కెమికల్ ఇంగ్రీడియంట్స్ కలపకుండా అప్లై చేసుకుంటున్నాం కాబట్టి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. ఇది చాలా సింపుల్ కాబట్టి మనం ఇంట్లో మాత్రం వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ అని చేసుకోవచ్చండి. సమ్మర్ కాబట్టి మనకి ఇది ఎక్కువగా దొరుకుతుందండి. అలాగే సమ్మర్ కాబట్టి ఇది మన ఫేస్కి చాలా ఉపయోగపడుతుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఈ టిప్ మీకు నేను యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. Love you all.